నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన రెండు భారీ శుభవార్తలు అయితే ప్రకటించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నిన్న అమరావతిలోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మంత్రులతో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలని, కాబట్టి ప్రతి రైతుల ఖాతాలోకి డబ్బు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రులకు ఆదేశాలు ఇచ్చారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది కూటమి ప్రభుత్వం. మరి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఏడు వేల రూపాయలు ఏ తారీఖు నుంచి విడుదల చేయబోతున్నారు, ఇక ఈ పథకాలకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఇక అర్హుల జాబితా అనేది మీ ఫోన్లోనే ఏ విధంగా చెక్ చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే రైతులకు పెట్టుబడి సాయంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. చెప్పినట్టుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి విడతగా ఐదు వేల రూపాయలను డీబీటీ రూపంలో ప్రతి రైతుల ఖాతాలోకి అయితే జమ చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి రెండో విడతగా ఐదు వేల రూపాయలను ఈ నెలలోనే జమ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. రైతులకు పెట్టుబడి సాయంగా అందించేటటువంటి ఇరవై వేల రూపాయలను రెండు కేటగిరీలుగా అయితే విభజించడం జరిగిందండి. దీనిలో మొదటిగా పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఒక్కో రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ ఇరవై వేల రూపాయలను మూడు విడతలుగా రైతుల ఖాతాలోకి అయితే జమ చేస్తారు. ఇక ప్రతి విడతకి సంబంధించి డబ్బులను ముందుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఏడు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఇప్పటికే రెండు విడతల్లో రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ నెలలో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతగా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కుటుంబానికి ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాల్లోకి డీబీటీ రూపంలో జమ చేస్తున్నారు. ప్రస్తుతం రైతులు ఎదురుచూస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించిన డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో సుమారుగా ఇరవై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై ఒకటో విడతగా రెండేసి వేల రూపాయలు జమ చేయడం జరిగింది. జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో వచ్చినటువంటి అధిక వర్షాల కారణంగా రైతులకు చేయూతగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రాష్ట్రాలకు ముందుగానే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతగా రెండేసి వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. పీఎం కిసాన్ పథకం ద్వారా అందించినటువంటి డబ్బులను ఒక గ్రాంట్ రూపంలో అయితే అందించడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేవి రైతుల ఖాతాలోకి జమ కావాలంటే ప్రభుత్వం ఈకేవైసీ అనే పద్ధతిని అయితే కొత్తగా అమలు చేయడం జరిగిందండి. కాబట్టి రైతులు ఎవరైతే ఈకేవైసీ అనేది ప్రక్రియ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అనేవి తమ ఖాతాలో జమ అవడం జరుగుతాయి. ఇక రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు అనేవి నేరుగా తమ ఖాతాలో జమ కావాలంటే ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియతో పాటుగా వెబ్ ల్యాండింగ్ కూడా చేయించుకోవాలండి. ఇక ఈ వెబ్ ల్యాండింగ్ అనేది ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు కొత్తగా దరఖాస్తు చేసుకుంటున్నారో వారు మాత్రమే ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ ప్రక్రియని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డ్ నెంబర్ను లింక్ చేసే ప్రక్రియ ఈ వెబ్ ల్యాండ్ ప్రక్రియ. ఎవరైనా ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ ప్రక్రియ చేయించుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలో కానీ సచివాలయంలో కానీ వీఆర్ఓలు అయితే ఈ ప్రక్రియ అయితే చేస్తారండి. ఇక వీటితో పాటుగా ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాను కారణంగా రైతులు కొన్ని లక్షల ఎకరాలు అయితే నష్టపోవడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు మాత్రమే కాకుండా ఈ మోందా తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారంగా కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఎవరైతే మోందా తుఫాన్ కారణంగా పంటనైతే నష్టపోయారో వారందరూ కూడా ఇవాళ మరియు రేపు ఈ రెండు రోజుల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో అధికారుల వద్ద మీ పేర్లు నమోదు చేసుకుంటారు. వారికి పంట నష్ట పరిహారంగా డబ్బులు కూడా అయితే విడుదల చేయబోతున్నారండి. వీటితో పాటుగా ప్రభుత్వం రైతులకు మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. రైతుల వద్ద ఉన్నటువంటి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. ఇక ఈ కొనుగోలు చేసినటువంటి యొక్క ధాన్యం డబ్బులను నాలుగు సార్లుగా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక రైతుల వద్ద ధాన్యాన్ని ప్రభుత్వం పన్నెండు గంటల లోపు కొనుగోలు చేసినట్లయితే పన్నెండు గంటల తరువాత డబ్బులు అనేవి రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది.
ఈ విధంగా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం మీ అర్హతలు పరిశీలించి ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి.
అదేవిధంగా రెండు గంటల తరువాత ఈ యొక్క ధాన్యాన్ని అమ్మినట్లయితే ఆ రెండు గంటల తరువాత డబ్బులు అనేవి జమ చేస్తారు. ఇక నాలుగు గంటలకు ఒకసారి, అదేవిధంగా ఆరు గంటలకు ఒకసారి, ఈ విధంగా నాలుగు సార్లుగా ఈ యొక్క డబ్బులు అనేవి రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందండి. అంతేకాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదేవిధంగా కౌలు రైతులకు కూడా యాభై వేలు టార్పాలిన్ పట్టాలను అయితే ప్రభుత్వం అయితే ఉచితంగా పంపిణీ చేస్తున్నారండి. ప్రతి రైతు సేవా కేంద్రాల్లో కూడా ఇవి పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక అధిక వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతులకు పంట నష్ట పరిహారం కూడా ఈ నెలలోనే అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఇప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంట నష్టాన్ని అయితే నమోదు చేసుకోలేదండి. దీంతో పాటుగా చాలా వరకు రైతులు ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా పంట నష్ట పరిహారం పొందాలంటే ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ చేయించుకోవాలని, ఈ క్రాఫ్ట్ చేయించుకున్న వారికి మాత్రమే పంట నష్ట పరిహారం డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగిందండి. ఇక రైతులకు ఈ క్రాఫ్ట్ చేయించుకునేందుకు రెండు రోజులు గడువు అయితే ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో మీరు నష్టపోయినటువంటి పంట యొక్క వివరాలను మీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులకు అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఈ విధంగా రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ అధికారులకు మీ యొక్క పంట నష్ట వివరాలను తెలిపినట్లయితే కనుక వారు ఈ పంట నష్ట పరిహారానికి సంబంధించి ఒక నివేదికను అయితే తయారు చేసి ప్రభుత్వానికి అయితే అందజేయడం జరుగుతుందండి. ఇక ప్రభుత్వం దాన్ని బట్టి ఎకరానికి పదివేల వరకు కూడా రైతులకు పంట నష్ట పరిహారంగా అందించడానికి సిద్ధంగా ఉన్నారండి. కాబట్టి రైతులు ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించి ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ అనేది ఈ రెండు రోజులు చేయించుకోండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలు. ఇప్పటికే పీఎం కిసాన్ ఇరవై విడతగా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు జమ చేయడం అయితే జరిగిందండి. పీఎం కిసాన్ ఇరవై విడతగా దాదాపుగా మూడు లక్షల మంది రైతులకు రెండు వేల రూపాయలు చొప్పున డబ్బులు అయితే జమ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇరవై ఒకటో విడతగా రైతులకు రెండు వేల రూపాయలు చొప్పున జమ చేసే నేపథ్యంలో రైతుల యొక్క సంఖ్య అనేది మూడు లక్షల నుంచి రెండు లక్షలకైతే తగ్గిపోవడం జరిగిందండి. ఒక లక్ష మంది రైతులు పైగానే ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు అనర్హులుగా అయితే ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేవి వర్తిస్తాయండి. అంటే కుటుంబంలో తండ్రి మరియు కొడుకు ఇద్దరికీ కూడా ఐదు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా ఇద్దరిలో ఒకరికి మాత్రమే మీ పీఎం కిసాన్ పథకం అనేది వర్తిస్తుంది. ప్రభుత్వం పలుమార్లు చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ రైతులు ఈకేవైసీ అని చేయించుకోకపోవడం, అంతేకాకుండా బ్యాంకు ఖాతా కూడా సరిగ్గా లేనటువంటి రైతులను ఈ యొక్క అర్హుల జాబితా నుంచి అయితే తొలగించడం జరిగిందండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు అనేది కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే విడుదల చేయడం జరిగిందండి. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతం అన్నదాత సుఖీభవ తొలి విడతగా ఐదు వేల రూపాయలను, అదేవిధంగా రెండో విడతగా ఐదు వేల రూపాయలు, రెండూ కలిపి ఒకేసారి పదివేల రూపాయలు అయితే కౌలు రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్, దాంతోపాటుగానే web landing, farmer I D card కూడా చేయించుకున్నట్లయితే మాత్రమే వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అనేవి తమ ఖాతాలో జమ అవుతాయండి. ఇలా ఏ ఒక్క అర్హత మిస్ అయినా కూడా ఖచ్చితంగా పదివేల రూపాయలు అయితే నష్టపోవాల్సి ఉంటుందండి. ఇక రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి కాబట్టి అటు కౌలు రైతులైనా సొంత భూమి కలిగినటువంటి రైతులైనా సరే పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకుని ఉండాలి. అదేవిధంగా రైతులు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. ఎవరికైతే ఈ గుర్తింపు కార్డు ఫార్మర్ ఐడి ఉంటుందో వారికి మాత్రమే ఈ పదివేల రూపాయలు అనేది తమ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ తొమ్మిది లక్షల మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. మరి ఈ కౌలు రైతులు గుర్తింపు కార్డు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకైతే కౌలు రైతుల గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఎవరైతే కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి ఈ పథకం అనేది వర్తించదండి. అటు అన్నదాత సుఖీభవ పథకం కానీ ఇటు పీఎం కిసాన్ పథకం కానీ వర్తించదు. అదేవిధంగా ఎవరికైతే పది ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉంటుందో వారికి కూడా ఈ పథకం వర్తించదు. ఇంకా ఎవరైతే నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ అనేది తీసుకుంటారో, అటు రిటైర్డ్ పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, రిటైర్డ్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఈ పథకం అనేది వర్తించదు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది రైతులు అర్హులైనప్పటికీ కూడా వారి ఖాతాలో డబ్బులైతే జమ కావడం లేదండి. దీనికి ప్రధానంగా మూడు కారణాలు అయితే ఉన్నాయండి. ఇందులో మొదటిదిగా తప్పు ఆధార్ మ్యాపింగ్ కావడం, రెండవదిగా ఒకటి కంటే ఎక్కువ మంది పట్టాదారులకు ఆధార్ మ్యాపింగ్ అవ్వడం, ఇక మూడవదిగా అసలు పట్టాదారుల పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ కాకపోవడం. దీంతో ఆయా రికార్డులను సరిచేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ కారణాల వల్ల అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైనప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందడం లేదు. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలోనే రైతుల పట్టాదార పాస్ పుస్తకం ఆధార్ సీడింగుపై సేవా ఛార్జీ మినహాయింపిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పట్టాదార పాస్ పుస్తకానికి ఆధార్ సీడింగ్పై ఎటువంటి డబ్బులు అయితే కట్టనవసరం లేదండి. ఫ్రీగా మీకు ఆధార్ సీడింగ్ అని చేస్తారండి. ఆయా రైతుల యొక్క రికార్డులను సవరించిన అనంతరం వీరందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క అర్హుల జాబితాలో అయితే చేర్చడం జరుగుతుందండి. దీంతో పథకం లబ్ధి పొందేందుకు అవకాశం అయితే కలుగుతుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. పీఎం కిసాన్ యోజన కింద ఏటా అందించే ఆరు వేల రూపాయలకు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తున్నారండి. ఇక దీనిలో భాగంగానే పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా రెండు వేల రూపాయలను, అన్నదాత సుఖీభవ రెండవ విడతగా ఐదు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి మొత్తంగా ఏడు వేల రూపాయలు నవంబర్ పద్దెనిమిదవ తేదీన విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.